ఓం సర్వేభ్యో నమః. మనము వైదిక వాంగ్మయంలో అత్యంత ముఖ్యమైన ఉపనిషత్తులు అనే జ్ఞాన గంగను గురించి తెలుసుకుంటున్నాము. ఈ ఉపనిషత్తుల్లో మూడవది కఠోపనిషత్. ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. అథ కఠోపనిషత్. కఠుడనే ముని చేత విరచితమైన ఉపనిషత్తే కఠోపనిషత్. ఇది యజుర్వేదానికి చెందిన తైత్తిరీయ శాఖలో అంతర్భాగం. దీనిలో ఆరు వల్లులున్నాయి. ఇందులో నచికేతుని చరిత్ర అభివర్ణింపబడింది. నచికేతుని తండ్రి పేరు ఉద్దాలకుడు. అతనికి వాజశ్రవసుడని, గౌతముడని నామాంతరం. ఉద్దాలకుడు విశ్వజిత్తు అనే పేరుగల యజ్ఞం మొదలుపెట్టి తన సర్వస్వాన్ని యాచకులకు దానం చేశాడు. అందులో గోవులు కూడా ఉన్నాయి. నీళ్లు త్రాగలేని, గడ్డి మేయలేని, పాలు ఇవ్వజాలని ముసలి గోవుల్ని తండ్రి దానంగా ఇస్తుంటే చూసి బాధపడ్డ నచికేతుడు తండ్రితో, నాన్న నన్నెవరికిస్తావు అని సూటిగా అడిగాడు. తండ్రి పరధ్యానంలో ఉండడం వల్ల నచికేతుడు నన్నెవరికిస్తావని మూడుసార్లు అడిగాడు. చివరిసారి అడిగేసరికి కుమారుడు తన పనికి అడ్డు తలుగుతున్నాడని భావించి నిన్ను మృత్యువుకిస్తున్నాను అని తండ్రి సమాధానమిచ్చాడు. మృత్యువు అంటే ఆచార్యుడని అర్థం. ఆచార్యో మృత్యు అని అథర్వవేదంలో ఉంది. గురువు శిష్యునికి మరుజన్మను ఇస్తాడు. తిస్రో రాత్రి గర్భే బిభర్తి అంటే ఆచార్యుడు బ్రహ్మచారిని మూడు దినాలు మూడు రాత్రులు తన గర్భంలో ధరించి కొత్త జన్మను ఇస్తాడు. కాబట్టి గురువే యముడు అని వైదిక వాంగ్మయంలో పలుచోట్ల కనిపిస్తుంది. కానీ మనము మృత్యువు అంటే యమధర్మరాజని అనుకుంటాం. ఎవరైనా కొడుకును కావాలని మృత్యుపాలు చేయరు కదా. నచికేతుడు తండ్రి ఆదేశం ప్రకారం యమాచార్యుడున్న గురుకులానికి వెళ్ళాడు. కానీ యమాచార్యుడు ఆ సమయంలో ఆశ్రమంలో లేడు. మూడు రోజుల దాకా రాలేదు. అయినా ఆ మూడు రోజులు నచికేతుడు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టలేదు. ఆశ్రమవాసుల సపర్యలు ఏమీ స్వీకరించలేదు. ఆచార్యుడు రాగానే శిష్యులు నచికేతుని నిగ్రహ శక్తి గురించి చెప్పగా బ్రహ్మ తేజస్సుతో ప్రకాశించే నచికేతుణ్ణి చూసి ఆయన, ఓ జ్ఞాని, నీవు మాకు అతిథివి, సత్కారానికి అర్హుడవు. ఏ కారణం చేత నీవు నిరాహారిగా ఉన్నావో తెలియదు. ఏ ఇంట్లో అతిథులకు గౌరవం లభించదో వారెన్ని యజ్ఞాలు చేసినా నిర్మాణాలు గావించినా ఫలం లభించదు. నా వల్ల నీకెంతో కష్టం కలిగినందున దినానికి ఒక్కటి చొప్పున మూడు వరాలు కోరుకో అని అన్నాడు.
నచికేతుడు అప్పుడు, నేను మా ఇంటికి తిరిగి వెళ్ళగానే మా తండ్రి నన్ను గుర్తించి నన్ను అనుగ్రహించే విధంగా వరమివ్వండి అని మొదటి వరం కోరాడు. నచికేతుని పితృభక్తికి మెచ్చుకున్న ఆచార్యుడు అతనికి ఆ వరం ఇచ్చాడు. రెండవ వరం కోరుకొమ్మనగా నచికేతుడు అన్ని సుఖాలు లభించే స్వర్గప్రాప్తికి సాధనమైన అగ్ని విద్యను బోధించండి అని వేడుకున్నాడు. స్వర్గం అంటే సుఖాన్ని ప్రసాదించే చోటు, అదే ఉత్తమ జన్మ. అగ్నిహోత్రాది వైదిక కర్మలు చేసిన వారు పొందే మానవ జన్మ. స్వర్గలోకాన్ని చేరుకోవడానికి అగ్ని విద్య తోడ్పడుతుంది. దాన్నే ఆచార్యుడు నచికేతునికి బోధించాడు. తాను బోధించిన అగ్ని విద్య నచికేతాగ్ని పేరుతో వర్ధిల్లుతుందని వరమిచ్చాడు. ఇక మూడవ వరం కోరుకొమ్మనగా నచికేతుడు మనిషి చనిపోయిన తర్వాత అతడు ఉంటాడని కొందరు, ఉండడని కొందరు చెప్తుంటారు. నిజానికి ఉంటాడా ఉండడా? ఈ సంశయం పోగొట్టగలరని అర్థిస్తాడు. బాలుడైనప్పటికీ నచికేతుడు ఆత్మతత్వం తెలియగోరాడు. కానీ యమాచార్యుడు ఆత్మ విచారం మాని మరొక వరం కోరుకోమంటాడు. నీకేం కావాలన్నా ఇస్తానని ఎన్నో భోగాలను అనుగ్రహించడానికి సంసిద్ధుడయ్యాడు. కానీ తన సందేహాన్ని తీర్చమని పట్టుబట్టాడు నచికేతుడు. ఈ సందర్భంలో యమాచార్యుడు నచికేతునికి చేసిన ఆత్మోపదేశం మహత్తరమైనది. లోకంలో మానవులు నడిచే మార్గాలు రెండు. ఒకటి శ్రేయో మార్గం, రెండవది ప్రేయో మార్గం. మోక్షాన్ని ఇచ్చేది శ్రేయో మార్గం, లౌకిక సుఖాలను ఇచ్చేది ప్రేయో మార్గం. ఇవి పరస్పరం భిన్నమైనవి. శ్రేయో మార్గం మొదట కఠినమై చివర్లో ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రేయో మార్గం మొదట సుఖకరమై చివర్లో దుఃఖాన్ని కలిగిస్తుంది. సామాన్యులకు ఈ భేదము తెలీదు. మందబుద్ధులు ప్రేయో మార్గాన్ని, బుద్ధిమంతులు శ్రేయో మార్గాన్ని అనుసరిస్తారు. సాంసారిక సుఖానుభవమే ప్రేయో మార్గం, ఆధ్యాత్మిక సుఖానుభవమే శ్రేయో మార్గం. శ్రేయో మార్గాన్ని విడిచి ప్రేయో మార్గంలో నడిచే వాళ్ళే లోకంలో ఎక్కువ మంది ఉన్నారు. అయితే ఆత్మజ్ఞానం కలిగిన వారే శ్రేయో మార్గంలో నడుస్తారు అని నచికేతునికి ఆత్మజ్ఞానం కలిగించాడు ఆచార్యుడు. ఓంకారాన్ని ఆశ్రయిస్తే మోక్షాన్ని చేరుకోవచ్చునని ఉపాయం చెబుతాడు. ఏతదాలంబనం శ్రేష్టం ఏతదాలంబనం పరం ఏతదాలంబనం జ్ఞాత్వా బ్రహ్మలోకే మహీయతే. రెండవ వల్లిలోని పదిహేడవ శ్లోకం. దీని అర్థం ఏంటంటే ప్రణవమే పరమాత్మ.
అనోరణీయాన్ మహితో మహీయాన్ ఆత్మాస్య జంతోర్ నిహితో గుహాయ. పరమాత్మ అణువు కంటే సూక్ష్మమై ఆకాశం కంటే గొప్పనై జీవుల హృదయాల్లో భాసిస్తాడు. మానవుడు తన హృదయాకాశంలోనే పరమాత్మను గుర్తించి ఉపాసించాలి. న జాయతే మ్రియతే. జీవాత్మ పుట్టుక లేనిది కనుక దానికి చావు కూడా లేదు. అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. శరీరం పోయిన ఆత్మ మాత్రం నశించదు. ఇదే ఆత్మతత్వమని యమాచార్యుడు నచికేతునికి ఉపదేశించాడు. జీవాత్మ పరమాత్మలు ఛాయా తపో బ్రహ్మవిదో వదంతి అంటే నీడ ఎండల లాంటి వారని జీవాత్మను రథస్వామిగా భావించి శరీరాన్ని రథంగా చేసుకొని బుద్ధిని సారథిగా మనస్సును పగ్గంగా కల్పించుకొని ఇంద్రియాలనే గుర్రాలను అదుపులో పెట్టుకొని పరమాత్మ అనే గమ్యాన్ని చేరాలని యమాచార్యుడు నచికేతునికి శ్రేయ మార్గాన్ని ఉపదేశించాడు. పంచభూతాల కంటే పంచేంద్రియాలు, పంచేంద్రియాల కంటే పంచతన్మాత్రలు, పంచతన్మాత్రల కంటే బుద్ధి, బుద్ధి కంటే మహత్తత్వం, మహత్తత్వం కంటే ప్రకృతి, ప్రకృతి కంటే జీవాత్మ, జీవాత్మ కంటే పరమాత్మ సూక్ష్మమైన వాడని, అటువంటి పరమాత్మను అవిద్య నుంచి మేల్కొని శ్రేష్ఠులైన బ్రహ్మ విధులను సమీపించి తెలుసుకోవాలని ఉత్తిష్ట జాగ్రత్త ప్రాప్యవరాన్ నిబోధత. ఇట్టి శ్రేయోమార్గం కష్టపడి నడవదగిందని యమాచార్యుడు చేసిన ప్రబోధం నచికేతుణ్ణి బ్రహ్మ విధునిగా మార్చింది. ఈ ఉపనిషత్తులో జీవాత్మకు ఎన్నో పేర్లు పేర్కొనబడ్డాయి. మొదటిది, ఒక దేహం నుంచి మరో దేహంలోకి వెళ్తాడు కనుక జీవాత్మ హంస అనబడినాడు. రెండవది, యజ్ఞయాగాదులు చేస్తూ కర్మఫలాలను భస్మం చేస్తాడు కనుక జీవాత్మ హోత అనబడ్డాడు. మూడవది, పరమాత్మలోనో ఆకాశంలోనో ఉంటాడు కనుక జీవాత్మ శుచి సత్తు. నాలుగవది, శరీరాదులలో నివసిస్తాడు కనుక జీవాత్మ వసువు అనబడినాడు. ఐదవది, ఏ శరీరంలోనూ నియతంగా ఉండడు కనుక జీవాత్మ అన్ని లోకాలకు అతిథిగా పేర్కొనబడినాడు. కవి ఇలా చెప్తున్నాడు, నా దృష్టిలో కఠోపనిషత్తు ఉపనిషత్తుల్లోకెల్లా ప్రత్యేకమై భగవద్గీతకు ఆధారమైంది. యమాచార్య నచికేతులే మరో రూపంలో కృష్ణుడు అర్జునులని చెప్పినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
నిజానికి ఈ ఉపనిషత్తులో మృత్యువు మరియు జిజ్ఞాసుకి మధ్య జరుగుతున్న సంవాదాన్ని గురువు శిష్యుల రూపంలోపట అభివర్ణించి చెప్పడం జరిగింది. ఇది ఈ ఉపనిషత్తుకు సంబంధించిన వివరాలు. ఇతి కఠోపనిషత్. ఓం స్వస్తి.